నమస్తే సార్, నా పేరు షబ్రీన్. నేను పలమనేరు గంటావరంలో ఉంటాను.
జోరుగమ్మా.
షబ్రీను, నేను పలమనేరులో ఉంటాను. గంటావర్ కాలనీలో నేను ఉంటాను. నేను ఒక ఐదేండ్ల ముందు నేను నా భర్త గురించి కంప్లైంట్ ఇచ్చేదానికి పోలీస్ స్టేషన్కి వెళ్ళాను. ఆడ వెళ్ళి నాకు ఇట్లా పెట్రోల్ వేసి కాల్స్తానని దానికి నా హస్బెండ్ పోలీస్ వాళ్ళు చూసి వాళ్ళ మీద కేసు పెట్టారు. అప్పుడు ఆ కంప్లైంట్లో నేను మొబైల్ నంబర్ రాసి ఇచ్చిన దానికి ఆ మొబైల్ నంబర్లో తీసుకొని కిరణ్ అనే అతను ఐదేండ్ల నుంచి నాకు చాలా హరాస్ చేస్తున్నాడు. దానివల్ల ఈయన ఇట్లా సతాయిస్తా ఉన్నాడు అనేసి నేను దేవేంద్ర అతను నాకు ఫ్రెండ్, ఆయనకి నేను చెప్పాను. ఆయన ఏం చెప్పారంటే, నాకు ఉమా అనే అతను నాకు ఫ్రెండు, నాకు తమ్ముడు కూడా అవుతాడు, తనకి నేను చెప్తాను అనేసి తన దగ్గరికి తోడుకొని వెళ్ళి తనకి తెలియజేశాడు. తను తెలియజేసిన తర్వాత ఆయన నేను మాట్లాడతాను అనేసి తను భయపెట్టాడు. కిరణ్ అనే అతనికి భయపెట్టి మళ్ళీ
చెప్పుమా, చెప్పుమా.
మాట్లాడాడు. అందుకు తను ఉమాశంకరు తనకు భయపెట్టి ఈయన దగ్గర నేను సహాయం పొందాలనేసి నేను అనుకుంటే ఈయన మరో ఉద్దేశం పెట్టుకుని నన్ను ఆడ నేను ఒకరోజు నన్ను చాలా బాధేసింది కాబట్టి నేను కొండపైకి వెళ్ళాను. దేవర కొండపైకి వెళ్ళాను, సూసైడ్ చేసుకుందాము అనేసి వెళ్ళిన తర్వాత నా భర్త గురించి వీళ్ళు ఇట్లా హరాస్మెంట్ చేస్తున్న వాళ్ళు దాని గురించి నేను దేవరకొండపైనకి వెళ్ళాను. ఆడికి వెళ్ళిన తర్వాత ఉమాశంకర్కి మిస్కాల్ ఇచ్చాను. ఇట్లా నేను చాలా కష్టంలో ఉన్నాను అన్నయ్య, నేను చాలా బాధలో ఉన్నాను, ఇట్లా నేను చావేదానికి వచ్చాను, ఇప్పుడు నేను ఏం చేయాలో నాకు దిక్కు తోచట్లేదు అన్నయ్య అంటే, సరే నువ్వు ఏం భయపడద్దు వద్దినా నేను వస్తా అన్నాను అనేసి నాకు చెప్పాడు. నేను ఎక్కడున్నావు అంటే, నేను ఇప్పుడుదా పోలీస్ స్టేషన్లో వెళ్ళాను, నేను జాయిన్ అయ్యేసి ఒక గంట లోపల నేను వచ్చేసాను, నువ్వు ఆడే వెయిట్ చేయి, నేను మీ ఫ్రెండ్ని కూడా తోడుకొని వస్తాను దేవేంద్ర అని, నువ్వు ఏం చేసుకోవద్దు బిడ్డలు ఉన్నారు కదా అనేసి నాకు నచ్చి చెప్పి ఆడే ఉండమని చెప్పినందుకు నేను ఆడ వెయిట్ చేస్తూ ఉండగా తను వచ్చాడు, ఒంటరిగా వచ్చాడు. వచ్చిన తర్వాత నేను ఆయన ఎక్కడ నీ ఫ్రెండ్ అని చెప్తే వస్తాడు అనేసి నాకు చెప్పి నాకు నా బిడ్డలకి ఒక కూల్ డ్రింక్ ఇచ్చాడు. బిడ్డలకు ఒకటి ఇచ్చాడు, తను ఒకటి తాగాడు, నేను తాగాను. తాగిన మరుక్షణం నా నా మీద మరో ఆలోచనతో పెట్టుకొని నన్ను బలవంతం చేశాడు ఆడ కొండపైకి. అలా చెయ్యొద్దు అనేసి నేను కాళ్ళు పట్టుకున్నా, నేను నీ దగ్గర సహాయం కోసం వచ్చాను, నువ్వు అలా చేయకూడదు.
సో.
చెప్పు చెప్పు.
నేను చెప్పిన దానికి తను నన్ను ఎంతగా నేను అడుగుతున్నా కూడా లేదు, నా పెద్ద బిడ్డ అడ్డొస్తే కూడా తనకి ఒక చెంప దెబ్బ కొట్టి తనకి నన్ను అలా బలవంతం చేశాడు, నన్ను చెక్ చేశాడు ఆడ.
ఓకే, ఇప్పుడు అదే ఇప్పుడు నేను చెప్పేసిన చెడిపేసినాక మళ్ళా
దాని గురించి దాని గురించి సైలెంట్గా ఉండిపోయాను భయపడి. నేను ఇదిగా పోలీస్ కదా, నువ్వు ఏం చెప్పినా మూడో మనిషికి చెప్తే నిన్ను చంపేశాను అని నాకు బెదిరించినందుకు, నన్ను బ్లాక్మెయిల్ చేసినందుకు నేను సైలెంట్గా ఉండిపోయాను. మళ్ళీ దాని తర్వాత నేను సైలెంట్గా ఉన్నా కూడా మరో విధంగా ఇప్పుడు నేను చేసింది తప్పు కాబట్టి ఇంకా మేము ఇద్దరు ఇష్టంగా చేసుకుంటే అది తప్పు కాదు అనేసి నన్ను రోజు వచ్చి వేధిస్తున్నాడు సార్. అందుకని నేను అది భయపడి నేను ఎస్పీ దగ్గరికి వెళ్ళాను, చిత్తూరు ఎస్పీ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చేదామనేసి వెళ్ళాను. ఆడికి వెళ్తే పలమనేరు ఎస్ఐ దగ్గర వెళ్ళమన్నారు. ఆడికి వెళ్తే వాళ్ళు బంగారుపాలెం పోలీస్ స్టేషన్కి వెళ్ళమన్నారు. సరే ఆడ వెళ్తే కూడా మళ్ళీ మేము డిఎస్పీ దగ్గర వెళ్ళమని చెప్పారు. నిన్న డిఎస్పీ దగ్గర వెళ్ళినా కూడా నాకు ఏ న్యాయం అయితే చేయలేదు. నేను ఎక్కడ వెళ్ళినా ఆ కంప్లైంట్ నాకు ఇప్పుడు కావాలి ఇవ్వండి అంటే కూడా కంప్లైంట్ కూడా లేదు అని
బంగారు స్టేషన్ ఆడేం చెప్పారో చెప్పు.
బంగారుపాలెం పోలీస్ స్టేషన్లో వెళ్తే తను చెప్పాడు, నువ్వు ఒకవేళ ఇది రాంగ్ అని చెప్పింది అనుకో నీకు కేసు పెడతాను, నేను జరిగిన అన్యాయం అని నేను చెప్తే నాకే తప్పు అని
சொல்கிறாங்க. చెప్పుమా.
సిఎస్ఆర్ నాకు చెప్పారు. సార్ నేను చెప్పింది నిజమే సార్, అబద్ధం కాదు అనేసి తనకు చెప్పినా కూడా తను నన్ను ఇట్లా కేసు నేను రాసుకుంటాను నువ్వు వెళ్ళు అనేసి నన్ను అక్కడి నుంచి పంపించారు. ఏడు రోజులు వెయిట్ చేశాను, తను ఏం కానీ సమాధానం చెప్పలేదు. కాబట్టి నేను ఆదివారం వెళ్తే సార్ ఇన్ని రోజులు అయింది కదా నేను కేసు ఇచ్చి ఏమైంది సార్ అని అడిగితే ఇక్కడ లేదు డిఎస్పీ దగ్గర ఇచ్చేసాము, నువ్వు ఆడికెళ్ళి కనుక్కో అనేసి ఆడ చెప్పిన తర్వాత నేను ఆడికి వెళ్ళాను. ఆడ వెళ్తే కూడా వాళ్ళు ఏం కానీ సమాధానం చెప్పలేదు, ఆ కంప్లైంట్ లేదు, మళ్ళీ కొత్తగా కంప్లైంట్ రాసుకోరమ్మని చెప్తున్నాను. ఎందుకు వచ్చానంటే ఇన్ని జాగాలో వెళ్ళినా కూడా నేను ఇంతమందికి నా కష్టం చెప్పినా కూడా నాకు న్యాయం జరగకుండా తను ఇట్లా చేస్తున్న దానికి నాకు న్యాయం చేయాలని నేను పోలీస్ అధికారాలకి
కలెక్టర్
కలెక్టర్ డిఎస్పికి నేను తెలియజేస్తున్నాను, నాకు న్యాయం చేయాలనేసి. ఉమాశంకర్ అనే అతను నన్ను బలవంతం చేశాడు దేవరకొండ పైన. నన్ను వద్దు అనుకున్నా కూడా నన్ను చాలా ఇదిగా నన్ను చెడు చేశాడు. నాకు న్యాయం చేయాల. నేను ఎన్ని జాగాల్లో వెళ్ళాను, ఎస్పీ దగ్గర వెళ్ళాను, పలమనేరు పోలీస్ స్టేషన్ బంగారుపాలెంకి స్టేషన్ దగ్గర వెళ్ళినా కూడా వాళ్ళు నాకు న్యాయం చేయకుండా వాళ్ళు కేసు ఏమీ చేయలేదు. అందుకని డిఎస్పీ దగ్గర పోయినా పలమనేరులో ఆడికి వెళ్ళినా కూడా వాళ్ళు ఏమీ లేదు నీదే తప్పు అని నన్ను చెప్తున్నారు. నాకు ఏదైనా కానీ నాకు న్యాయం జరగాలని నేను కోరుకుంటున్నాను సార్.
అంటే ఇప్పుడు నేను బలాత్కారం చేశాడా, ఏం చేశాడమ్మా?
నన్ను బలవంతం చేశాడు సార్, నన్ను చెడు చేశాడు.
ఆయనకి నీకు ఎట్లా మా పరిచయం?
ఒక్క తను నేను ఐదు నాకు ఐదేళ్ళ నుంచి నాకు భర్త లేరు సార్. భర్త లేని క్షణంలో నేను ఒకరిని ప్రేమించాను, తనతో సహజీవనం చేస్తున్నాను. ఆ కంప్లైంట్ నా భర్త గురించి నేను కంప్లైంట్ ఇచ్చాను వల్ల ఆడ ఎఫ్ఐఆర్లో మొబైల్ నంబర్ తీసుకొని కిరణ్ అనే అతను నాకు ఐదేళ్ళ నుంచి సతాయిస్తా ఉన్నాడు. దానివల్ల ఈయన దేవేంద్ర వల్ల తను పరిచయం అయినాడు, ఉమాశంకర్ అనేసి. ఒక పోలీస్ కదా, తను కూడా ఇట్లా పోలీస్ వాడికి ఇట్లా బెదిరిస్తున్నారని చెప్తే తను హెల్ప్ చేస్తాడని తన హెల్ప్ని కోరాను. తను హెల్ప్ చేస్తానని చెప్పేసి తనతో వెళ్ళి మాట్లాడితే సరే నేను హెల్ప్ చేస్తానని చెప్పేసి తను కూడా నా మొబైల్ నంబర్ తీసుకొని చాలాసార్లు మరో విధంగా మాట్లాడాడు, నాతో మిస్బిహేవ్గా మాట్లాడాడు. నేను అట్లంతా మాట్లాడొద్దనేసి ఉమాశంకర్ అనే అతను.
ఎవరు? కిరణ్ అనే వ్యక్తి. ఓకే.
నేను చెప్పాను, సార్ దయచేసి నేను ఒక కష్టంలో వచ్చాను, నన్ను హెల్ప్ చేయని కోరాను. ఒకడు బాధ పెడుతున్నారనేసి మీ దగ్గర సహాయానికి వచ్చాను, మీరు ఇలాగే మాట్లాడితే మీకు ఇట్లా న్యాయం కాదు సార్. నేను ఒక చాలా బాధల్లో ఉన్నాను, నేను చాలా తీరని కష్టాల్లో నేను ఉన్నాను. అలాంటినప్పుడు మీరు ఇట్లా మాట్లాడడం న్యాయం కాదు అని చెప్పినా కూడా తను ఒకటికి పదిసార్లు ఇంటికాడికి వచ్చి వేధించేవాడు. ఒకరోజు వీళ్ళ వల్ల నేను నా భర్త గురించి బాధపడి నాకు ఇలా జరిగింది, వీళ్ళు కూడా ఇలా మోసం చేస్తున్నారు అనేసి బాధతో నేను సూసైడ్ చేసుకున్నామనేసి దేవరకొండ మీదకి వెళ్ళాను. నేను నా ముగ్గురు బిడ్డలు వెళ్ళాం. వెళ్ళిన తర్వాత నేను సరే ఇట్లా ఇట్లా అనేసి కొంతసేపు ఆలోచించాను. ఆలోచించిన తర్వాత మళ్ళీ మనసు మార్చుకొని సరే ఆయనకి దేవేంద్ర కాల్ చేద్దామని చేస్తే తను ఎత్తలేదు, స్విచ్ ఆఫ్ అయిపోయింది. టూ టైమ్స్ కాల్ చేశాను, స్విచ్ ఆఫ్ వచ్చింది. సరే అనేసి ఇంకా ఇద్దరు ముగ్గురికి కాల్ చేశాను. కాల్ చేస్తే కూడా వాళ్ళు ఏం సమాధానం చెప్పలేదు. నేను ఒక ఆయన ఈశ్వర్ అన్న ఎత్తేసి నేను మాట్లాడి దేవేంద్రని పంపిస్తానని చెప్పారు. తర్వాత సరే ఇంకా రాలేదు కదా అనేసి వెయిట్ చేస్తుంటే ఇద్దరు కానిస్టేబుల్ వచ్చినారు ఆడికి. ఇద్దరు కానిస్టేబుల్స్ వచ్చిన తర్వాత నువ్వు ఎక్కడికి ఎందుకు మా ఇక్కడికి వచ్చావు, నువ్వు ముస్లిం అమ్మాయి కదా ఎందుకు వచ్చావు అని. సార్ నా బిడ్డ గురించి వచ్చాను, పూజ కోసం వచ్చాను అని చెప్పేసి నేను నిల్చుకో ఉంటే
కట్టండి.
వెళ్ళి ఆడ మనస్పర్ధంగా తను చేసిన టార్చర్కి వీళ్ళు చేసిన టార్చర్కి అప్పులు కొన్ని ఉన్నాయి, దానివల్ల నేను భరించకుండా నేను సూసైడ్ చేసుకుని వెళ్ళాను. ఆడ వెళ్ళిన తర్వాత ఇద్దరు కిందకి తోడుకొని వచ్చి ఈ విషయం మళ్ళీ పెట్రోల్ వేసి కాల్ చేశాను, ఈ బిడ్డకి ఏమైనా నువ్వు చెప్పావనుకో పెట్రోల్ వేసి కాల్ చేస్తాను అనేసి నాకు చాలా భయపెట్టాడు. దానివల్ల నేను ఇన్ని రోజులు భయపడుతూ ఎవరు లేరు కాబట్టి తప్పని పరిస్థితుల్లో సైలెంట్గా ఉండిపోయినా. మళ్ళీ పలమనేరు గంగమ్మ సిరిసి రోజు నుంచి ఎక్కువ హరాజ్మెంట్ చేస్తున్నాడు నన్ను. ఇట్లా ఇప్పుడు నువ్వు నన్ను బలవంతం చేశాడు కాబట్టి నేను చెప్తానని ఇష్టంగా నువ్వు ఒప్పుకొని నా దగ్గర రా, వస్తే ఇది తప్పు కాదు అనేసి నన్ను బ్లాక్మెయిల్ చేస్తూ నన్ను చాలా హింసిస్తున్నాడు. దాని గురించి నేను సి ఎస్పీ దగ్గరికి వెళ్ళాను. నాకు ఇలా చేస్తున్నాడు, ఇంకా ఎక్కడ వెళ్ళినా నాకు న్యాయం జరగదేమో అనేసి డైరెక్ట్గా నేను ఎస్పీ దగ్గరే కలిశాను. పెద్ద ఆయన దగ్గర వెళ్ళి నాకు న్యాయం చేయండి సార్ అని తన దగ్గర వేడుకున్నాను. తను పలమనేర్స్కి వెళ్ళమన్నారు. ఆడ వెళ్తే బంగారుపాలెంకి వెళ్ళమన్నారు. బంగారుపాలెం స్టేషన్కి వెళ్తే పోలీస్ మీదే నువ్వు చెప్తావా, ఇదేదైనా ఎఫెక్ట్ అయితే నీకు కంప్లైంట్ నీకు రాస్తాను ఎఫ్ఐఆర్ అని నాకు చెప్తున్నారు.
ఎవరన్నారమ్మా బంగారుపాలెంలో?
సిఎస్ఆర్ఏ చెప్పారు,
సిఐ సారా? ఏమని?
నువ్వు తప్పు చెప్తున్నావు, తప్పు ఒకవేళ అయితే నీకు కేసేస్తాను. ఒక ఆడబిడ్డగా నేను తను చేసిన బలవంతానికి నేను తప్పు అని నేను ఏ ఆడబిడ్డ అయినా ఈ నిందని భరుస్తుందా? నేను నిజం జరిగింది కాబట్టి వాళ్ళు అధికారాలు వాళ్ళు పోసే పోలీస్ వాళ్ళు కాబట్టి సాక్ష్యాలన్నీ దాచిపెట్టి నన్ను అవమానించాలని అనుకుంటున్నారు. నేను వేడుకుంటున్నా, నేను నా బిడ్డలు మాత్రమే ఉన్నా, మాకు న్యాయం చేయండి అనేసి నేను ఇక్కడి వరకు వచ్చాను. దయచేసి
ఆయన ఎందుకు మా కొండపైకి రమ్మన్నావు నువ్వు?
ఏం సార్?
కొండపైకి రమ్మని నువ్వే ఫోన్ చేసింటావు కదా ఆయనకి.
అవును సార్, ఆడ నేనే ఫోన్ చేశాను, ఇట్లా ఇబ్బంది ఉంది, ఇద్దరు కానిస్టేబుల్ ఫోన్ చేసిన తర్వాత మళ్ళీ నేను చేశాను.
అట్లా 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 కాదు అంటున్నావు.
ఎందుకు చేశానంటే తను రెండు విషయాల్లో హెల్ప్ చేశాడు కాబట్టి ఇంకొకసారి హెల్ప్ చేస్తాడు దేవేంద్ర, అతని తోడుకొని వస్తానని చెప్పాడు కాబట్టి తను హెల్ప్
ఇప్పుడు
దేవేంద్ర ఎవరు?
కోరాను.
ఆల్రెడీ నేను హరాస్మెంట్ చేస్తా ఉన్నాడు అన్నావు. హరాస్మెంట్ చేసేవాడికి నువ్వెందుకు ఫోన్ చేసి పిలుస్తావు అక్కడికి?
తను వదినా అంటున్నాడు కదా, మళ్ళీ మారాడేమో.
హరాస్మెంట్ చేసినాడు మళ్ళీ ఎట్లా వదిన అన్నాక ఎట్లా మారిపోతాడు
కాదు మా దేవేంద్ర ఎవరు?
దేవేంద్ర నేను
చెప్పుమా. ఇప్పుడు ఆయన ఫోన్ చేసి పిలిచి నువ్వే
కాదు కాదు, ఉండు ఉండు రాయ, నువ్వేం పని చేస్తావు?
టైలర్
అది ఎక్కడ బంగారు
లేదు, పలమనేరులోనే ఉంటాను
వాళ్ళ మీద ఉండేది ఎక్కడ?
అనేసి నా దగ్గర తీసుకొని ఆ నంబరు నా నంబరు ఉమాశంకర్కి సెండ్ చేయమని ఇంకో కానిస్టేబుల్ ఇంకో కానిస్టేబుల్తో చెప్పాడు. సరే అనేసి నేను సైలెంట్గా ఉంటే మళ్ళీ కొంతసేపు తర్వాత నేను సరే ఈయన కానిస్టేబుల్ కదా మళ్ళీ నాకు సహాయపడతాడేమో, ఇప్పుడు నేను చావల చావే పరిస్థితిలో ఉన్నాను, తను ఒక హెల్ప్ చేస్తాడేమో అనేసి తనకు ఒక మిస్ కాల్ ఇచ్చాను. ఒక మిస్ కాల్ ఇచ్చిన పదహైదు నిమిషాలకి వేరే నెంబర్ నుంచి ఉమాశంకర్ కాల్ చేశాడు. కాల్ చేసిన తర్వాత నేను చెప్పు వదినా అని. సరే నేను ఎక్కడున్నావు, నేను ఇట్లా ఉన్నాను, రాత్రి గొడవ జరిగింది కదా, నువ్వు కూడా ఉన్నావు కదా, ఇట్లా నేను చర్చదానికి ఇక్కడికి వచ్చేసాను, నేను మనసుబద్ధంగా బాధేసి నేను ఇక్కడికి వచ్చాను అంటే, వదినా నువ్వు ఏం చేసుకోవద్దు, నేను ఇప్పుడుదా డ్యూటీకి వెళ్ళాను, జాయిన్ అయ్యేసి నేను ప్రజెంట్ వేసుకొని నీ దగ్గరకు నేను వస్తాను, వెయిట్ చేయాలి అని చెప్పాను. సరే నేను నువ్వు వచ్చేది కాదు, మీ అన్నని దేవేంద్రాని తోడుకుని నువ్వు రావా, నేను తనతో మాట్లాడాలా అనుకుంటున్నాను అంటే, సరే నువ్వు ఆడే వెయిట్ చేయి, ఎవరెవరు ఉన్నారు అని, నేను నా ముగ్గురు బిడ్డలు ఉన్నాము, దానికోసం నేను వెయిట్ చేస్తాను సార్ అంటే, సరే నేను వస్తాను అనేసి తను కార్లో వచ్చాడు, వైట్ కలర్ కార్లో వచ్చాడు. వచ్చిన తర్వాత ఎక్కడ అన్నయ్య ఆయన దేవేంద్ర రాలేదా అని అడిగిన తర్వాత, లేదు వస్తాడు, తనతో నేను మాట్లాడాను వస్తాను అని చెప్పాడు అనేసి నాతో చెప్పి ఆడ కూర్చోబెట్టాను. కూర్చో ఇక్కడ ఒక నిమిషం అనేసి కార్లో వెళ్ళి మూడు కూల్ డ్రింక్ బాటిల్ తెచ్చాడు. ఒకటి బిడ్డకి ఇచ్చాడు, ఒకటి తను తాగాడు నా ముందు, తర్వాత నాకు ఇచ్చాడు. సరే టెన్షన్గా ఉన్నావు కదా, టెన్షన్గా ఉన్నావు, నువ్వు టెన్షన్ పడకు, నువ్వు తాగు ఈ కూల్ డ్రింక్ అనేసి నాకు ఒక ఇచ్చాడు. అది ఓపెన్ చేసి తనే ఇచ్చాడు. ఓపెన్ చేసి నువ్వు తాగు అని ఓపెన్ చేసిన తర్వాత నేనే తీసుకొని హాఫ్ బాటిల్ తాగాను. తాగిన ఒక రెండు నిమిషాలకే నాకు ఏమీ తోచలేదు, నా శక్తిని నేను కోల్పోయాను. ఆ పరిస్థితిలో నన్ను పైకి వెళ్ళి నన్ను ఈడ్చుకొని వెళ్ళాడు. నా బిడ్డ పెద్ద బిడ్డ అడ్డం వస్తే తనకు ఒక చెంప దెబ్బ కొట్టి తనకి సైడ్లో పెట్టి నన్ను తోడుకుని వెళ్ళి ఆ చెట్టు దగ్గర నన్ను బలవంతం చేశాడు, నన్ను చెడ్ చేశాడు. కాళ్ళు పట్టుకున్నా నువ్వు ఇలా చేయడం న్యాయం కాదు అని నేను వేడుకున్నా, నన్ను వదులుకున్నా నన్ను ఇలా చెడ్ చేశాడు. ఈ విషయం మూడో వ్యక్తికి తెలిసిందనుకో, నిన్ను నీ బిడ్డల్ని ఈ నుంచే సూసైడ్ చేపించేసి మూడో వ్యక్తికి తెలియకుండా, నేను పోలీస్ కాబట్టి మూడో వ్యక్తికి తెలియకుండా నేను చేసేస్తాను.
పేరేం చెప్పినాము?
ఉమాశంకర్ నా చిన్న బిడ్డను ఎత్తుకున్నాడు. ఇది దేవేంద్ర అని ఆయనకి కానీ పోలీస్ స్టేషన్లో కానీ నీ అనుకునే వాళ్ళు పెద్ద చిన్న వాళ్ళకి ఎవరికైనా ఈ విషయం మూడో వ్యక్తికి తెలిసిందనుకో, నువ్వు చెడ్డదాన్ని, నువ్వు బ్యాడ్ గర్ల్ అనేసి నేను నిరూపించి నేను నిన్ను అవమానిస్తాను. కానీ నేను పోలీస్ కాబట్టి నా అన్న వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి ఎవరు ఏం చేసుకోలేరు.